హాయ్ అండి, గుడ్ మార్నింగ్, హ్యాపీ ugadi. ఈరోజు మనము ugadi pachadi చేసుకుందాము. దీనికి ugadi pachadi అంటే షడ్రుచులు ఉంటాయి. ఈ ఆరు రకాల రుచుల్ని మనం ఇప్పుడు చూద్దాం. ఒకటి వచ్చి వేప పువ్వు, బెల్లం, మామిడికాయ తురుము, చింతపండు రసం, సాల్ట్ అండ్ కారం. ఈ ఆరు రకాలను కలిపితే షడ్రుచులు అంటారండి. వాటర్లో బెల్లము, మామిడికాయ తురుము, చింతపండు రసం, వేప పువ్వు, సాల్ట్, కారం. ఇలా కలుపుకొని నైవేద్యంగా పెట్టుకుంటే సరిపోతుందండి. ఇది ugadi pachadi. Thank you.